చలికాలంలో హార్ట్ అటాక్స్ లేదా హార్ట్ స్ట్రోక్స్ ఎక్కువగా వస్తాయా? దానికి కారణాలేంటి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అసలు అధిక వేడితోటి ఈ కాలంలో స్నానం చేయొచ్చా? ఎందుకంటే చలికాలం అనగానే అందరూ వేడి నీళ్ళు ఎక్కువగా వాడుతుంటారు. అలా కూడా చేయకూడదని అంటున్నారు కొంతమంది. వీటన్నింటిలో నిజమెంత? ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ cardiologist dr mukherjee గారు ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్, డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు ఎలా ఉన్నారు? అందరు గుండెలు కాపాడే మీరు ఎలా ఉన్నారు?
Thanks అండి. Thank you very much for asking. బాగున్నానండి. ఎలా ఉన్నారు మీరు?
Fine sir, thank you sir. Doctor గారు చెప్పండి, ఈ సీజన్లో ఎస్పెషల్లీ వింటర్ సీజన్లో ఎక్కువగా హార్ట్ స్ట్రోక్స్ లేదా హార్ట్ అటాక్స్ వస్తాయి అని అంటున్నారు. దానికి రీజన్ ఏంటి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఏ వయసు వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి? అలాగే సేమ్ టైము ఎక్కువ వేడిగా ఉన్న నీళ్లు పోసుకోవద్దు అని అంటున్నారు, స్నానం చేయొద్దు, అలాంటి నీళ్లు మీద పోసుకోవద్దు అంటున్నారు, నిజమా?
అంటే వింటర్లో హార్ట్ అటాక్లు ఎక్కువగా రావడం అనే విషయం నిజమే. అంటే దానికి చాలా స్టడీస్ చేశారు.
ఓ
ఒక గ్రేస్ రిజిస్ట్రీ అని యూకేలో కొంతమందికి చేయటం అనేది, ఇట్లా చాలా మంది పరిశోధన చేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ ఎక్కువగా ఉంటాయి మనకి హార్ట్ అటాక్లు వింటర్లో అనే విషయం క్లియర్గా మనకు తెలుస్తుంది.
ఓకే
దాంట్లో ఏం డౌట్ లేదు. కారణాలు ఏంటి అనేది మనం ఒకసారి చూసినట్లయితే యూజువల్గా చలికాలంలో ఏమవుతుందంటే రక్తనాళాలు సన్నగా అయిపోతాయి. అంటే దాన్ని సంకోచం వ్యాకోచం చెందుతూ ఉంటాయి రక్తనాళాలు.
ఓకే
రక్తనాళాలు అనేవి మెటల్ ట్యూబ్స్ కాదు, అవి యొక్క మస్కులర్. అందుకని కొన్నిసార్లు సంక సన్నగా అవుతుంటాయి, కొన్నిసార్లు వెడల్పుగా అవుతుంటాయి. ఇది ఇట్లా సంకోచించే తత్వం వింటర్లో ఎక్కువగా ఉంటుంది.
ఓహో
అందుకోసమే అలా సంకోచించడం వల్ల గుండె రక్తనాళాలు సంకోచించడం వల్ల మనకి గుండెకి రక్త సరఫరా తగ్గే అవకాశం ఉంటుంది. అయితే ఆల్రెడీ కొంత బ్లాక్స్ ఉన్నాయనుకోండి, కొంత బ్లాక్స్ అనుకోండి, దానిపైన మనకి గుండె రక్తనాళాలు సంకోచించినప్పుడు మనకి రక్త ప్రసారం బాగా తగ్గే అవకాశం. దాంతో పాటుగా రక్తనాళాల లోపల రక్తం గడ్డగట్టే అవకాశం కూడా వింటర్లో ఎక్కువ ఉంటుంది. కొంచెం థిక్నెస్ పెరుగుతుంది, రక్తం థిక్నెస్. దానికి కారణాలు చాలా ఉంటాయి. ప్లేట్లెట్ రియాక్టివిటీ మనకి ఎక్కువ ఉండటం కారణంతో పాటుగా చలికాలం మనం వాటర్ తక్కువ తాగుతాం, మనం ఎక్కువ యూరిన్ వస్తుంది కొంచెం వాటర్ తక్కువ తాగుతాం.
ఓకే కరెక్ట్.
అందుకనే డిహైడ్రేషన్ అన్ఫార్చునేట్ గా చలికాలంలో కూడా ఉంటుంది. సో బ్లడ్ గట్ గడ్డకట్టే దాంతో పాటుగా మనకి రక్తం పలచగా ఉండకపోవడం, కొద్దిగా థిక్గా ఉండటం కూడా ఒక కారణం. సో దీంతో పాటుగా ఏమవుతుందంటే మనం ఇంట్లో చక్కగా వేడిగా అన్ని తలుపులు వేసుకొని ఉంటాం. ఒక్కసారిగా తలుపు తీసి ఎస్పెషల్లీ ఎర్లీ మార్నింగ్ చలిలోకి వెళ్ళినప్పుడు, ఎస్పెషల్లీ నడిచేటప్పుడు చలికి ఎక్స్పోజ్ అయినప్పుడు మనకి రక్తనాళాలు సడన్ గా నేరో అయ్యే అవకాశం ఉంటుంది. చల్లటి ప్రదేశాలకు వెళ్ళారనుకోండి, స్విట్జర్లాండ్ కానీ కెనడా కానీ ఇట్లాంటి ప్రదేశాలకు వెళ్ళారనుకోండి, వంద మంది ఉంటే వంద మంది బాగా స్వెటర్లు గిటర్లు వేసుకొని తిరుగుతూ ఉంటారు. ఒక్కళ్ళు మాత్రం స్వెటర్లు అన్ని తీసేసి చొక్కా తీసేసి తిరుగుతూ ఉంటారు. ఇండియన్సే ఉంటారు. ఎందుకో మనకేంటంటే చలికాలంలో చొక్కా లేకుండా తిరగటము అనేది మనకు ఒక ప్రైడ్ అన్నమాట. అంటే మనం అట్లా చేస్తూ ఉంటాం. సో అలా చేయటం వల్ల కూడా మనకి రక్తనాళాలు కుంచుకుపోయే అవకాశం ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా అర్లీ మార్నింగ్ ఏంటంటే కౌంటర్ రెగ్యులేటరీ హార్మోన్స్ అంటారు అన్నమాట, కార్టిసాల్ కానివ్వండి, ఇవన్నీ కొంచెం ఎక్కువగా వస్తూ ఉంటాయి బాడీలో. వింటర్లో అర్లీ మార్నింగ్లో చలి ఎక్కువ ఉండటంతో పాటుగా ఇలా అవ్వడం వల్ల కొంత మేజర్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కలుపుకొని దీంతో పాటుగా ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి. వింటర్లో రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉంటాయి. మీరు చూసినట్లయితే అందరూ దగ్గుతున్నారు, అందరికీ జలుబులు ఉన్నాయి. ఈ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ ఎక్కువైనప్పుడు ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉంటుంది. ఆ ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉండటం కూడా హార్ట్ అటాక్స్ కి దారి తీసే అవకాశం ఉంటుంది. సో ఈ కారణాలు అన్నింటిలో కలిపి వింటర్లో గుండె జబ్బులు రావటం అనేది ఎక్కువగా జరుగుతుంది. అయితే మీరు ఇంకొక ప్రశ్న అడిగారు, ఎవరికి జాగ్రత్తగా ఉండాలి?
ఆహా.
గుండె జబ్బులు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందో వాళ్ళు జాగ్రత్త, అంటే వయసు ఎక్కువగా ఉన్నవాళ్ళు కానివ్వండి, బీపీ ఎక్కువగా ఉన్నవాళ్ళు కానివ్వండి, సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, స్మోకర్స్ కానివ్వండి, ఇట్లా ఆల్రెడీ హార్ట్ అటాక్ వచ్చి లేకపోతే మళ్ళీ రికవర్ అవుతున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా మనం జాగ్రత్తగా ఉండాలి.
ఓ ఓకే.
వీళ్ళతో పాటుగా ఊబకాయం అధికంగా ఉన్నవాళ్ళు, ప్లస్ మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉన్నవాళ్ళు, వీళ్ళు కూడా మనకి కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
చివరిగా మీరు ఇంకో ప్రశ్న అడిగారు, మనం వింటర్లో వేడి నీళ్లు పోసుకోవచ్చా లేదా? వేడి నీళ్లు పోసుకోవటం వల్ల జరిగేది ఏంటి ఏంటంటే సడన్ గా ఒక్కొక్కసారి రక్తనాళాలు వ్యాకోచిస్తాయి, సంకోచించడం కాకుండా. ఇప్పుడు మనకి చలికి ఎట్లయితే సన్నగా అవుతాయో వేడి పోసుకున్నప్పుడు ఒక్కసారి వ్యాకోచిస్తాయి అనమాట. అంటే అది ఎక్కడ జరుగుతుంది? స్కిన్ మీద పడుతుంది కాబట్టి స్కిన్ రక్తనాళాలు వ్యాకోచిస్తాయి.
ఓకే.
వ్యాకోచించడం వల్ల స్కిన్ కి ఎక్కువ బ్లడ్ సప్లై వచ్చి హార్ట్ కి బ్లడ్ సప్లై తగ్గుతుందేమో అనే థియరిటికల్ కన్సర్న్ తప్ప మనం వేడి నీళ్ళు పోసుకున్నప్పుడు సడన్ గా పడిపోవటం కానీ ఇలాంటివి ఏమి జరగవు, భయపడాల్సిన అవసరం. కాకపోతే ఒక్కసారిగా వేడి నీళ్ళు పోసుకోవడం, ఒక్కసారిగా చన్నీళ్ళు పోసుకోవడం కాకుండా నార్మల్ టెంపరేచర్ తో మొదలుపెట్టి కొంచెం వేడి ఎక్కువ పెంచుకున్నా కొంచెం వేడి తగ్గించుకున్నా కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
ఓహో.
ఒక్కసారి షాక్ ఇచ్చినట్టుగా నీళ్ళల్లో చన్నీళ్ళలో దూకటం కానివ్వండి, ఒక్కసారిగా షవర్లో బాగా వేడి నీళ్లు తీసుకోవటం కానివ్వండి, బాడీ ఒక్కసారి ఈ షాక్స్ గురయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అది మంచిది కాదు. అంతేగాని దానివల్ల ఏదో హార్ట్ అటాక్లు వస్తాయి, స్ట్రోక్లు వస్తాయి, అందుకని ముందు చన్నీళ్ళు పోసుకున్న తర్వాత వేడి నీళ్ళు పోసుకోవాలి, లేకపోతే ముందు వేడి నీళ్ళు పోసుకున్న తర్వాత చన్నీళ్ళు పోసుకున్న ఎటువంటి సైంటిఫిక్ ఆధారము లేదు.
ఓకే. ఇంకొకటి సార్, బాగా స్పోర్ట్స్ పర్సన్స్ ఉంటారు, వీళ్ళంతా బాగా ఆడినప్పుడు లేదంటే ఎక్సర్సైజెస్ బాగా చేసినప్పుడు, జిమ్లో చేసి వచ్చినప్పుడు కావచ్చు, లేదంటే సైక్లింగ్ ఇలాంటివి ఏదన్నా చేసి వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా ఎక్కువ వేడితో ఉన్న నీళ్లు పోసుకోవద్దు అని చెప్తారు. నిజమేనా సార్? ఎక్కువ వాటర్ ఫాస్ట్గా తాగొద్దు, హాట్ వాటర్ కూడా పోసుకోవద్దు అని చెప్తారు, నిజమా? అంటే స్వెట్టింగ్ ఎక్కువ ఉన్నప్పుడు.
దీనికి కారణం కూడా దీనికి కారణం కూడా నేను ఇందాక చెప్పింది, అంటే already sweating ఎక్కువ ఉంది, కొంచెం బీపీ తక్కువ ఉంది అనుకోండి, ఎప్పుడైతే రక్తనాళాలు ఒక్కసారిగా వ్యాకోచిస్తాయో అప్పుడు సడన్ గా బీపీ మళ్ళీ ఇంకా తగ్గే అవకాశం ఉంది, తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి సడన్ గా కళ్ళు తిరిగి పడిపోతారేమో అన్న భయంతో చెప్తున్నారు.
Okay okay ఓకే ఓకే
అట్లని మనం తాగకపోవడానికి బాగా దాంట్లో అంటే తాగితే ఖచ్చితంగా పడిపోతారని అట్లేం లేదు, కొంచెం ఎక్కువ ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం అని చెప్తారు, అంతేగాని అదేం ప్రమాదం కాదు.
okay.
వేడి నీళ్ళైనా చేయొచ్చు, మరీ వేడి నీళ్ళు అంటే ఇక నోరు కాలేటట్టు తాగకపోవడమే మంచిది. అంతకుమించి మన నోరు అలౌ చేసినంత వరకు పెద్ద ప్రాబ్లం ఏం లేదు.
బాడీ మీద స్నానం చేసేటప్పుడు పోసుకోవడానికి కూడా చెప్తున్నా సార్ నేను.
స్నానం మీద పోసుకుంటే
అప్పుడు కూడా ఎక్కువ అంటే చెమట ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ వేడి నీళ్ళు పోసుకోవద్దు అని విన్నాను నేను, నిజమా?
ప్రమాణం కాకపోతే నేను ఇందాక చెప్పిన దాన్ని బట్టే మనకి దానికి మెకానిజం ఏంటంటే ఇదే, స్కిన్ రక్తనాళాలు వ్యాకోచం చెందుతాయి ఎక్కువ వేడి నీళ్ళు పోసుకున్నప్పుడు.
ఓకే ఓకే
అది ఆల్రెడీ బీపీ తక్కువ ఉంటే ఇంకొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం కేర్ఫుల్.
ఓకే ఫైనల్లీ ఇంకొకటి చెప్పండి సార్, ఈ సీజన్లో మనం జనరల్గా మీరు ఇందాకే ఆల్రెడీ టచ్ చేశారు ఒక పాయింట్, బట్ అయినా నాకు కొంచెం ఎలాబరేట్గా కావాలి. నార్మల్గా ఏంటంటే ఈ సీజన్లో మనం పెద్దగా వాటర్ తీసుకోము, దాహం వేయదు, కొంచెం తక్కువ వేస్తుంది, తీసుకోము మనం వాటర్. ఆ తీసుకోకపోవటం వల్ల కూడా బ్లడ్ చిక్కగా అవుతుంది, దానివల్ల కూడా హార్ట్ స్ట్రోక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి దాహం వేసినా వెయ్యకున్నా కూడా కంపల్సరీ వాటర్ తాగాలి, ఫ్రీక్వెంట్గా నార్మల్ డేస్ ఎట్లా తాగుతాం అట్లనే తాగాలని చెప్తున్నారు, నిజమా సార్?
అది వింటర్లోనే కాదు, మన సీజన్తో సంబంధం లేకుండా మనకి డిహైడ్రేషన్ లేకుండా చూసుకోవాల్సిన పూచీ మనది. ఎందుకంటే డిహైడ్రేషన్తో అనేకమైన ప్రాబ్లమ్స్ వస్తాయి. మనం ముందు ఇంకా మనం బాగుంది, మీరు వాటర్ కూడా తాగుతున్నారు ఇప్పుడే. సో మనకి డిహైడ్రేషన్ రాకుండా మనం చూసుకోవాలి. ఇంకా ఈజీ థింగ్ చెప్పాలంటే స్కిన్ బాగా కనపడాలన్నా కూడా డిహైడ్రేషన్ లేకుండా చూసుకోవాలి.
ఓకే.
మనకి ఎట్లా తెలుస్తుంది డిహైడ్రేషన్ వచ్చింది రాంది అని అంటే, మనం యూరిన్ పాస్ చేసినప్పుడు పేల్ ఎల్లో కలర్ లో రావాలి, లైట్ ఎల్లో కలర్ లో రావాలి, లేకపోతే వైట్ గా.
ఓహో! ఓకే. ఓకే.
సో మరీ వైట్ గా ఉందని అంటే కొద్దిగా వాటర్ ఎక్కువ తాగుతున్నాడు, తప్పేం లేదు. కానీ పేల్ ఎల్లో కలర్ లో అన్నా ఉండాలి. డార్క్ ఎల్లో కలర్ లో కనుక యూరిన్ వస్తే మనం సరిగ్గా యూరిన్ తీసుకోవట్లేదని అర్థం. అదేవిధంగా మనకి నోరు ఎండిపోతుంది అనుకోండి, వాటర్ చేస్తుంది, వాటర్ తీసుకోమని తీసుకోవాలని అర్థం.
అవును.
అసలు ఏమి బాడీ నుంచి ఇండికేషన్ లేకపోయినా కూడా మనం వాటర్ కొంచెం ముందే వెళ్ళి తీసుకోవడం బెటర్. సో మనం
ఓహ్! అంటే మనకి పూర్తిగా దాహం వేసేదాకా ఆగద్దు.
ఆగ- ఆగకుండా కొంత ఎంతో కొంత వాటర్ తీసుకోవడం.
Okay. Okay.
అయితే ఈ సూచన మాత్రం కొంచెం జాగ్రత్తగా మనం ఎవరికి చెప్పాలంటే హార్ట్ ఫెయిల్యూర్ ఉన్న వాళ్ళకి కానివ్వండి, లేకపోతే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానివ్వండి, వాళ్ళు డాక్టర్స్ పరిమితంగా కొంతమందికి వాటర్ తాగమని చెప్తారు. రోజులో one and half litre two litres కన్నా ఎక్కువ తాగొద్దని చెప్తారు.
Okay. Okay. Okay sir.
వాళ్ళకి ఇది వర్తించదు, వాళ్ళు కొంచెం జాగ్రత్తగానే తాగాల్సి ఉంటుంది. మిగతా వాళ్ళందరూ అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేని వాళ్ళందరూ కనీసం మూడు లీటర్ల వాటర్ తాగితే మంచిది. అది వింటర్లో కావచ్చు, సమ్మర్లో కావచ్చు. అలా తాగగలిగినప్పుడు వాళ్ళకి డిహైడ్రేషన్ వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది.
Okay.
But మళ్ళీ ఇంకొక సెలెక్టివ్ డిహైడ్రేషన్ కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే కొంతమంది ఏం చేస్తారంటే మార్నింగ్ లేవగానే కొంచెం తాగేసి ఇక తర్వాత రోజంతా తాగరు. ఆ, అంటే ఇక పనిలో పడిపోయిన తర్వాత ఇక తాగరు అనమాట. అది కూడా మంచిది కాదు. మనం ఎప్పుడు కూడా కొంత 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 తాగుతూ ఉండగలగడమే మంచిది. రోజంతట్లో డిస్ట్రిబ్యూట్ చేసుకోవాల్సిన అవసరం డిహైడ్రేషన్ లేకుండా.
ఓకే. రైట్ సార్, చాలా పర్ఫెక్ట్గా చెప్పారు అన్నీ ఎలా ఉండాలి, ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి అనేది. Thank you sir. Thank you so much.